ఓం నమో వెంకటేశాయ నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర పన్నెండవ అధ్యాయం. తిరుమల ప్రధానాలయంలో నిత్యము లక్షలాది మంది దర్శించుకునే మూల విరాట్టును ధ్రువబేరం అంటారు. ధ్రువ అంటే స్థిరంగా ఉండేది అని అర్థము. ధ్రువబేరం అంటే నేలలో స్తంభం పాతుకున్నట్లు స్థిరంగా ఉండే విగ్రహమూర్తి. ఈ మూర్తి స్వయంభూమూర్తి, అనగా స్వయంగా వెలిసింది, ఎవరూ చెక్కి ప్రతిష్ఠించలేదు అని భక్తుల విశ్వాసము. మూల విరాట్ అయిన ధ్రువబేరానికి తెల్లవారుజామున సుప్రభాత సేవ మొదలు అర్ధరాత్రి ఏకాంత సేవ వరకు రోజంతా ఆరాధనలు జరుగుతాయి. ఈ మూల విరాట్టు సాలగ్రామమూర్తి. మూలమూర్తి శిరస్సు నుంచి పాదం వరకు ఎనిమిది అడుగుల ఎత్తులో ఉంటుంది. వీరస్థానక పద్ధతిలో నిలబడి ఉన్న మూల విరాట్ పక్కన శ్రీదేవి భూదేవి విగ్రహాలు ఉండవు. నిత్యం లక్షలాది మంది భక్తులు తిరుమలేశుని దివ్యమంగళ దర్శనం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. కనుక ఈ మూల విరాట్టును, ధ్రువబేరాన్ని దర్శించుకోవటానికి రెండు క్షణాల కంటే సమయాన్ని కేటాయించలేరు. పద్దెనిమిది అంగుళాలున్న పద్మాకారం వేదికపై స్వామివారు నిలుచుని ఉంటారు. గురువారం సాయంకాలము, శుక్రవారం నాడు తప్ప ఇతర రోజులలో ఈ వేదిక స్వామివారి పాదాలు తులసి దళాలతో కప్పబడి ఉంటాయి. ధ్రువబేరము చక్కని ముఖ కవళికలతో వెలసి ఉంటుంది. ముక్కు మరీ ఎత్తు కాదు, చప్పిడి కాదు. కన్నులు స్పష్టంగా అమర్చి ఉంటాయి. నుదుటిపై రేఖారూపంగా ఏర్పడిన నామం ఉంటుంది. నిత్యము పచ్చకర్పూరంతో పెట్టిన నామము కన్నులను కొంత భాగం కప్పేస్తుంది. నామం రూపము, పొడవు వంటి వివరాలు వైఖానస ఆగమంలో చెప్పిన విధంగా ఖచ్చితంగా పాటిస్తారు. స్వామివారి శిరస్సుపై నుదుటిపై భాగం వరకు కిరీటం ఉంది. ఆయన జటాజూటము భుజాలపై పడుతూ ఉంటుంది. ఖచ్చితమైన కొలతలు తీసుకొనబడనప్పటికీ స్వామివారి ఛాతీ వెడల్పు సుమారు ముప్పై ఆరు నుంచి నలభై అంగుళాల మధ్యలోనూ, నడుము భాగం వెడల్పు ఇరవై నాలుగు నుంచి ఇరవై ఏడు అంగుళాలలోనూ ఉంటుంది. స్వామివారి నడుము పైభాగము ఆచ్ఛాదనారహితంగా ఉంటుంది. ఆయన వక్షస్థలం కుడి భాగాన శ్రీ లక్ష్మీదేవి రూపం ఉంటుంది. స్వామివారు చతుర్భుజాలను కలిగి ఉంటారు. పైకెత్తిన కుడి చేతిలో ఉన్న సుదర్శన చక్రము, ఎడమ చేతిలో ఉన్న పాంచజన్య శంఖము విగ్రహంలో భాగాలు కావు. అదనంగా స్వామివారి చేతిలో ఉంచిన అలంకారాయుధాలు. దిగువన ఉన్న రెండు చేతులలోనూ కుడిచేయి వరదహస్తము అరచేయి భక్తులకు కనిపిస్తూ వరాలను ప్రసాదిస్తున్నట్లుగా ఉంటుంది. ఎడమ చేయి కట్యావలంబిత ముద్రలో, అంటే నడుము వద్ద మడిచిన చెయ్యి అరచేయి స్వామివారి వైపు ఉంటుంది. నడుము కింది భాగంలో స్వామివారు దోవతి ధరించి ఉంటారు. రెండు మోకాళ్ళు కొంచెం వంగినట్టుగా కనిపిస్తాయి. స్వామివారు భక్తుల రక్షణకు నడిచి రావటానికి సిద్ధంగా ఉన్నట్లుగా కనిపిస్తాయి. స్వామివారు ఆయుధాలను ధరించిన త్రిభంగ రూపంలో ఉండనప్పటికీ స్వామివారి భుజాలపై ధనుర్బాణాల ముద్రలు ఉంటాయి.
విష్ణుమూర్తి, శివుడు, కుమారస్వామి, శక్తి వంటి వివిధ దేవతా రూపాలలో ఈ రూపం ఎవరిది అన్న ప్రశ్నపై వేర్వేరు సంప్రదాయాలకు చెందిన భక్తులు వేర్వేరు అభిప్రాయాలు ఏర్పరచుకున్నారు. క్రీస్తు శకము పదకొండో శతాబ్దిలో జరిగిన వాదోపవాదాలలో వైష్ణవ మతాచార్యుడు రామానుజాచార్యుల వారు ప్రమాణయుతంగా వాదించి విష్ణువు విగ్రహమేనన్న వాదాన్ని గెలిపించి నేడు అనుసరిస్తున్న వైష్ణవ ఆగమాలను స్థిరపరిచినట్లు సాహిత్యాధారాలు చెప్తున్నాయి. విగ్రహాన్ని ఏ ప్రాతిపదికపై వివిధ సంప్రదాయాల వారు వేర్వేరు దేవతామూర్తులుగా భావించారన్న విషయాన్ని ఇలా చెప్పుకోవచ్చు. తిరుమలలోని ధ్రువబేరాన్ని శివునిగా కొందరు భావించటానికి ముఖ్య కారణము విగ్రహానికి దీర్ఘకేశాలుండటము, ధనుర్మాసంలో నెల రోజులు బిల్వపత్రాలతో పూజించటము, విగ్రహం భుజాలపై నాగాభరణాలు ఉండటము ఈ సందేహానికి బలమిచ్చింది. ఈ పర్వతం పైన శివుడు తపస్సు చేసినట్లుగా పురాణాలు చెప్తుండటం వలన ఈ విగ్రహము శివుడిదేనని కొంతమంది చెప్తుండేవారు. వామన పురాణంలో కుమారస్వామి రాక్షసవధ అనంతరము బ్రహ్మహత్యా పాతకాన్ని పోగొట్టుకోవటానికి తిరుమలలో కొంతకాలం తపస్సు చేసినట్లు చెప్పబడింది. పవిత్రమైన కొలనులో స్నానం చేసి పునీతం చేసినట్లుగా ఉంది. తిరుమలలోని మూల విరాట్టుగా కుమారస్వామి నిలిచారని కొంతమంది తమ వాదన బలంగా వినిపించారు. తిరుమలలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం పక్కనే ఉన్న స్వామి పుష్కరిణి అనే పుణ్యతీర్థంలోని స్వామి అన్న పదం ఏర్పడేందుకు స్వామి పదంతో ప్రసిద్ధుడైన సుబ్రహ్మణ్య స్వామి పేరుతోనే ఏర్పడిందని భావించారు. విగ్రహానికి ఉన్న జటాజూటాలు, నాగాభరణాలు కుమారస్వామికి కూడా ఉంటాయని ప్రసిద్ధి. కొంతమంది పార్వతీదేవి అని అనేవారు. తిరుమల విరాట్టును తిరుమల మూల విరాట్టును శక్తి రూపంగా కూడా భావించారు. దీర్ఘమైన కేశాలు ఉండటము, శుక్రవారం పసుపుతో అర్చించటము ఈ ప్రతిపాదనలకు మూల కారణము. ధ్రువబేరానికి ఆరడుగుల పొడవైన చీర వంటి వస్త్రాన్ని కట్టడం కూడా దీనికి ప్రామాణికంగా చూపించారు. ఆలయ ప్రాకారం పైన సింహాలు ఉన్నాయి. సింహాలు శక్తిపీఠం పైనే ఉంటాయని కొంతమంది వాదించడం జరిగింది. విష్ణుమూర్తి నాభిలో కమలం ఉండి ఆ కమలం నుంచి బ్రహ్మ జన్మించాడని పురాణాలు చెప్తున్నాయి. తిరుమల ఆలయంలోని విగ్రహానికి నాభి కమలం లేకపోగా కమలపీఠంపై విగ్రహం ఉండటంతో బ్రహ్మ కూడా కావచ్చని కొందరు, కాళభైరవుని విగ్రహమేమోనని మరికొందరు వాదించారు.